Hi guys, welcome to Ma inti bhagawatham channel. అందరు బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది నా Birthday రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఎట్లయినా నార్మల్ డే రోజు కొత్త బట్టలు వేసుకోము, Birthday రోజైనా కొత్త బట్టలు వేసుకోము. కొత్త బట్టలు కొనుక్కొచ్చుకుంటే నా టైలర్ మొత్తం నా డ్రెస్ అంతా ఖరాబ్ చేసింది. నా రోజు మొత్తం అంతా మూడ్ ఆఫ్ ఉండే నాకు. ఇంకా పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని దేవునికి పూజ చేసుకున్నాక మమ్మీ డాడీ కాలు మొక్కడం అది మన ఆనవాయితీ కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ మమ్మీ కాలు అయితే మొక్కుతున్నా. ఇంతకీ నా డ్రెస్ ఎట్లుందో కమెంట్ చేసి చెప్పండి గైస్.
చల్లగా ఉండాలి అనుకున్న పొద్దున్న
హ్యాపీ Birthday చెప్పమ్మా. Happy birthday.
Daddy ఫోటోకి దండం పెట్టుకోడు.
మీరు అడిగిన కదా కెమెరా మా నిహారికనే మొన్న
కెమెరామ్యాన్ మీరా? చి నిహారిక.
నిహారిక. మీకు ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. మా నిహారిక ఫ్రీగానే ఉంది ప్రస్తుతానికి.
ఖాళీ సండే సండే ఖాళీ.
నిహారిక. మా ఇంట్లో ఎవరి బర్త్డేస్కైనా మా డాడీ మమ్మీ యానివర్సరీకైనా కంపల్సరీ మేము సోమాజిగూడ అయ్యప్ప స్వామి టెంపుల్కి పోయి దర్శనం అయితే చేసుకుంటాము. ఎందుకంటే మాకు ఇది చాలా సెంటిమెంటల్ టెంపుల్. మా డాడీ ఫస్ట్ టైం మాల కూడా ఇక్కడే వేసుకున్నారు. నేను మా మమ్మీ ఊరికే దర్శనం చేసుకొని వద్దామని చెప్పి పోయినాము. కాకపోతే అక్కడ పడి పూజ అవుతుంది. మా అదృష్టం చూసుకోండి, ఆ రోజు అయ్యప్ప స్వామి గుడిలోనే నా రోజు మొత్తం గడిచిపోయింది అనమాట. మంచిగా పూజ చూసుకొని లాస్ట్కి అల్పాహారం కూడా తీసుకొని ఇంటికి వచ్చి ఉండే. పాటలు విన్నాక మా డాడీ భజన అనుకుంటున్నారేమో, కాదు వేరే వాళ్ళు అనమాట. కానీ ఫర్ the first time నాకు మా డాడీ భజన తర్వాత వీళ్ళ భజన చాలా మంచిగా అనిపించింది. మా డాడీ పాటలతో పాటు వేరే పాటలు కూడా పాడినారు. అసలు ఒక్క పాట విని బయటికి వద్దాం అనుకున్నాము. కాకపోతే పూజ అంతా అయిపోయే వరకు కూడా నాకు అక్కడ నుంచి లేవాలనిపించలేదు. వాళ్ళ పాటలు వింటున్నా, అయ్యప్ప స్వామిని చూస్తున్నా, అసలు నాకు అక్కడ నుంచి లేచి పోవాలనిపించలేదు. అందుకని చెప్పేసి లాస్ట్ వరకు ఉండే. అట్లా కొన్ని పాటలు అయిపోయినాక స్వామికి అయితే నైవేద్యం ఎక్కడానికి డోర్స్ అయితే క్లోజ్ చేసినారు.
పేటకుళ్ళు కూడా అయిపోయినాక ఇప్పుడైతే పడి ముట్టిస్తున్నారు. లాస్ట్ టైం పూజ వీడియోలో పడి ముట్టించేటప్పుడు ఇంత దగ్గర నుంచి చూపిలే అని చాలా బాధపడ్డా. కాకపోతే ఇప్పుడు మీ అందరికీ మంచిగా చూపిస్తున్నా. మీరందరూ కూడా అయ్యప్ప స్వామిని మంచిగా కోరుకోండి. మీ మనసులో కోరికలన్నీ నెరవేరాలని నేను కూడా అయ్యప్ప స్వామిని అయితే కోరుకుంటున్నా. ఇంకా పూజ అయిపోగానే స్వాములతో పాటు మేము కూడా కూర్చొని అల్పాహారం అయితే తీసుకున్నాము.
భవ్య, మా కొత్త సబ్స్క్రైబర్.
ఆ రోజు అయ్యప్ప స్వామి ప్రసాదం అయితే చాలా బాగా నచ్చింది. మీ అందరు కూడా చూపిస్తా. పాపడ, ఇంకా గోబీ ఫ్రై, ఒక అట్టిపండు, స్వీట్, టమాటా పచ్చడి, దొండకాయ ఫ్రై, ఇంకా అన్నం, పాలకూర పప్పు. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు మేము అసలు బయట తిందాం అనుకున్నాం. కానీ అయ్యప్ప స్వామి దయ వల్ల మేము ఈ నా Birthday రోజు అయ్యప్ప స్వామి గుడిలో తింటున్నాము అంటే నేను ఎంత అదృష్టం చేసుకొని ఉండాలి.
ఇంకా ఇంటికి వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాక మా అన్న గిఫ్ట్ ఇచ్చిన శారీ అయితే కట్టుకున్నా. నేను వైట్ ఉంటా కాబట్టి నేను అన్ని మాక్సిమం కూడా డార్క్ కలర్స్ చూస్ చేసుకుంటా. కాకపోతే ఫర్ the first time ఇంత లైట్ కలర్ నాకు బాగా సెట్ అయింది అనిపించింది. ఇంతకీ మా అన్న ఇచ్చిన శారీ ఎట్లుందో కమెంట్ చేసి చెప్పండి. చాలా రీల్స్ చేద్దామని తయారైనా, కాకపోతే మా వీరగాడు అయితే మస్తు సతాయించింది నన్ను. నేను ఈ శారీ పైన రీల్ పెడితే చాలా మంది విష్ చేసినారు. మీ అందరికీ కూడా ఇంకొకసారి thank you so much. Last year బర్త్డేకి ఇయర్ బర్త్డేకి నాకు 19,000 సబ్స్క్రైబర్స్ పెరిగినారంటే అది చిన్న మాట అస్సలు కాదు. ఇంకా 20,000 సబ్స్క్రైబర్స్ కూడా దాటి ఉంటే మంచిగా ఫీల్ అవుతుండే. కాకపోతే ఏం చేస్తాం, ఈ సెలబ్రేషన్స్ కూడా నాకైతే 20,000 దాటలేరు. ఏదేమైనా కూడా ఒక సంవత్సరం ఇంత గుర్తింపు వచ్చిందంటే నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతా. ఎందుకంటే ప్రతి పూజలో కూడా మా డాడీని మా ఇంటి భాగవతం ఛానల్ కోసం అడుగుతున్నారంట. ఒక 1 ఇయర్లోనే ఇంతమంది సబ్స్క్రైబర్లు వచ్చిరంటే నేను ఇంకొక ఇయర్ వరకు ఇంకా మంచి సబ్స్క్రైబర్స్ పెరుగుతారని అనుకుంటున్నా. మీకు కూడా మంచి కంటెంట్ ఇస్తానే అనుకుంటున్నా హోప్ఫుల్లీ.
జ్యోతి కలుపే మానస, మానస కలుపే.
మా అన్న నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ చూసిరు కదా, సో మా మమ్మీ డాడీ ఇచ్చిన గిఫ్ట్ కూడా చూడండి.
మణిపాల్ గోల్డ్.
మలబార్ గోల్డ్ పెట్టినాక ఏం మనం ఏం కొనలేం కదా.
నేను చేస్తాను అది తేజాన్న తెచ్చిండు.
ఎవరు తెచ్చారు ఇంతకు ఇవి?
ఏం ప్లాన్ చేస్తావు? ఈడనే తెచ్చిండు, ఇట్లా పోయి ఇట్లా వచ్చిండు, ఈడనే తెచ్చిండు.
అంటే నువ్వు పెట్టాంటి చేతికి
దగ్గరకు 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 దగ్గరకు.
చూపించిన.
నెక్స్ట్ చాక్లెట్ ఏంటది ముద్ద పట్టింది? ఓ my God, నా బ్రాస్లెట్ అయిపోయి 2 ఇయర్స్ అవుతుంది.
ఆగే.
2 ఇయర్స్ ఇప్పుడు చేయించారు. ఉల్టా పెట్టిండా నాడు? ఉల్టిచ్చిండా అది కొండి. How is my bracelet?
వచ్చిందా?
Thanks Annapurna, thanks Annapurna.
నెక్స్ట్ నీ Birthday.
ఇదేవాడు చూసినావా? నా బ్రాస్లెట్ చూసినావా? చూసినావా కదా?
బాగున్నాయి. వాళ్ళ మన పుట్టినరోజుకు
నెక్స్ట్ మా వీరగారి Birthday ఎప్పుడు చేద్దాం?
చేసింది.
మా వీరగారి Birthday ఎప్పుడు తెలుసా? జనవరి 3. కానీ మేము తెచ్చుకుంది ఫిబ్రవరి 23. సో ఏదో ఒక రోజు కంపల్సరీ 1 year birthday చేస్తాము. మీరు బాగున్నాయా? బాగున్నాయా? చూడండి, చూడడు వేస్ట్. హై బ్రాస్లెట్
ఏ
ఎన్ని తెచ్చి
ఉంగరము, ఇది పాతది, ఇగో ఈ రెండు కొత్తవి.
ఇది అన్నయ్య తెచ్చిండు.
అన్నయ్యనా?
అవును, అన్నయ్య ఇచ్చిండు పైసలు దీనికి. ఇది నేను మా డాడీ తెచ్చిండు.
కాదు, మా మమ్మీ మా డాడీ కలిసి తెచ్చింది.
ఏ అన్నయ్య కూడా ఇచ్చిండు.
ఇగో ఈ శారీ మా అన్నయ్య తెచ్చింది. ఈ శారీ మా అన్నయ్య ఇప్పించింది Birthday gift. ఇది మా మమ్మీ మా డాడీ. ఈ శారీ మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చారు గాయస్. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి. ఓకే, సందర్భంగా నేను ఎలాంటి కేక్ కూడా కట్ చేస్తలేను. కేక్ కట్ చెప్పిరా నాకు ఎవ్వరు కేక్ కట్ చేస్తలేరు.
ఏ నువ్వు వద్దనవా? మేము కేక్ గుడ్డు కలుస్తుంది అనుకున్నాను.
మంచిగా ఉంది నల్లగా.
కొన్ని రోజులు ఇంకా పెట్టుకుంది, చల్లగా ఉంది. మా అత్త జర ఎండలు వచ్చినా పెట్టుకుంది.
ఇంకేంటి? చల్ల బతుకు, ఈ ఏడాదైనా పెళ్లి చేసుకో.
అందరూ
మేము ఎట్లుంటలేం తల్లి, ఏం చేయాలి? ప్రాణాలు మంచిగుంటలేవు.
మీ ఇద్దరు పెళ్ళి అయితే జల్దీ
చేయగాని పెళ్లి చూడవా?
మరి ఎట్లా చేసుకుంటాం?
మగ పిల్లగాడు ఎట్లా చేసుకో?
ఊరికడితే నేను మంచిదంటనా?
ఏమొంచి వచ్చినాయే. వాళ్ళిద్దరు మంచిగా మిరపకాయలు పెడతారేమో అని చూస్తున్నాడు కూర్చొని. ఏమంటావు వీరా?
మిరపకాయ తినవా?
మందు మిరపకాయలు వద్దు.
ఓ my God,
ఇదే ఉంది కాబట్టి మందు వద్దంట.
వద్దా తాత మందు? ఎందుకు డైటింగ్ చేస్తాను?
వద్దు.
వద్దంట.
మధ్యాహ్నం జరంత తాగిండు ఆగుడు.
టైం లేని టైంలో తాగి ఇప్పుడు తాగుతలేడు.
ఏడాది చెప్తుంది, మధ్యాహ్నం కొంచెం తాగండు, మధ్యాహ్నం కొంచెం తాగు, మధ్యాహ్నం కొంచెం తాగు.
మరి ఎటు పిల్లగారు లెక్క వద్దుకొద్దాని అంటున్నావు, ఎన్నడు తాగినట్టుగా.
ఏమైనా అవుతాడులే మంచిదే తాగుదు
తాగబుద్ధి అవుతలేదు.
అవన్నీ మంచిగానే బంద్ చేస్తే ఇంకా మంచిది.
కాకుండా.
మంద అవుతుంది ఇక.
సిగరెట్ మందేసింది కానీ పాపం తాత.
పాపం సిగరెట్ బంద్ చేసిన ఆయన ఎందుకు ఇట్లా ఎడుతావు?
బంద్ చేపించినాం మళ్ళా.
ఎంత కష్టపడ్డా దానికి హాస్పిటల్.
ఎంతగానో.
డేటు తాత మందేసిండు అంటే.
సో అంతగా నా Birthday అయితే పెద్ద ఏం సెలబ్రేషన్స్ అయితే చేసుకోలేదు అనమాట. ఇది మా పొట్టిది, మా అక్కకు చిన్నక్క పుట్టిన పాప అనమాట. మా అక్కకు పాప పుట్టింది. మా ఇంట్లోకి ఇంకా చిన్న మహాలక్ష్మి అయితే వచ్చేసింది అనమాట. ఈ పొట్టిది నా Birthday ముందు రోజు అయితే పుట్టింది. ఒక్క రోజు అయితే నేను ఇది ఒకటే రోజు Birthday చేసుకుంటుండే. ఇక మీదట వీడియోస్ లో కూడా ఈ పొట్టి అయితే కనిపిస్తుంది మీ అందరికి. ఈ పొట్టి దాన్ని చూడాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా మాకు యూట్యూబ్ అయితే నమస్తే పెడుతుంది. ఇక మా బిడ్డకైతే దిష్టి పెట్టకండి, ముద్దుగుంది ముద్దుగుంది అని చెప్పేసి. ఈ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే like and subscribe to Maa Inti Bhagavatham channel. Bye.